రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం రైతు వెంకటేశ్వర్లు మిరప పంటలో ఉండడం జరిగింది. ఈ రైతు పంట రెబ్బవరం గ్రామం, వైరా మండలం, ఖమ్మం జిల్లాలో ఉంది. ఈ రైతు Genius Pro Nakshatra Plus అనే మందు మా షాప్లో తీసుకొని పిచికారీ చేయడం జరిగింది. ఈ మందు వాడిన తర్వాత పంట ఏ విధంగా ఉందనేది వెంకటేశ్వర్లు ద్వారా తెలుసుకుందాం. అన్న, మీ పేరేంటి?
వెంకటేశ్వర్లు.
ఇంటి పేరు?
తిరుమల దాస్.
మీది ఏ ఊరు?
రెబ్బవరం.
రెబ్బవరం. మీరు మిరప పంట ఎన్ని ఎకరాలు వేశారన్న?
2.5 ఉంటుంది.
2.5 ఎకరాల. ఈ జీనియస్ ప్రో నక్షత్ర అనే మందు మీరు పిచికారీ చేశారు కదా మీ పంటకి. ఈ మందు మీ తోటకు పిచికారీ చేసి ఎన్ని రోజులు అవుతుంది? పిచికారీ చేయకముందు ఎట్లుంది? పిచికారీ చేసిన తర్వాత మీకు మంచి మంచిగా ఏమనిపించింది?
మీ పిచికారీ చేయకముందు ముద్దులాగా ఉన్నాయండి. ఇగురుకు సాగట్లేదని చూస్తే అసలు ఇగురు లేదు, మొద్దులు ఉన్నట్టు ఉన్నాయి.
ఓకే.
అయితే మన ఇల్లందు వెంకటేశ్వర ఫెర్టిలైజర్స్ ఇక్కడ ఉన్నాయంటే తెప్పించి కొట్టాను.
ఓకే.
మంచిగా కొమ్మ చాపింది, పూత కాయ మంచిగా వస్తుంది, బాగుందండి.
ఓకే. ఇప్పుడు మీరు ఈ మందు పంటకు పిచికారీ చేసి ఎన్ని రోజులు అవుతుంది?
వారం దాటిందండి.
వారం దాటింది. ఈ అంటే మీకు ఈ రిజల్ట్ అంటే ఈ మందు పిచికారీ చేసిన తర్వాత మొక్కలో ఎదుగుదల కానీ పూత కాత కానీ ఎన్ని రోజుల తర్వాత కనబడ్డది?
4 రోజుల తర్వాత, 5 రోజులు అయిందండి.
4-5 రోజుల తర్వాత కనబడ్డదా?
4-5 రోజుల కాడ నుంచి స్టార్ట్ అయిందండి కొమ్మ చాపటం.
ఓకే. ఇప్పుడు మీకు అంటే కొత్త చిగుర్లు వచ్చినాయి కదా ఇప్పుడు ఇది చూడండి.
చిగుళ్ళు వచ్చినాయి, కొమ్మలు చాపినాయండి, బాగా కొమ్మ చాపింది.
అదే అదే ఇప్పుడు అదే అంటే ఈ గనుపులకు గనుపులకు మధ్య దూరం తక్కువ అనిపించిందా మంచిగా?
అల్లగపో తక్కువే ఉందండి, బారుగా వెళ్ళిపోవట్లా, చిన్న చిన్నగా వస్తున్నాయి, చిన్నగా
పక్కకు రావడం జరిగిందిగా. ఇప్పుడు ఆ వచ్చిన గనుపు గనుపుకు కూడా మీరు పూత రావడం కనిపెట్టారా?
వస్తుందండి, దగ్గర దగ్గర వస్తుంది పూత కూడా.
ఈ మందు వేరే రైతు సోదరులు పిచికారీ చేసుకోవచ్చుగా?
చేసుకోవచ్చండి.
ఈ జీనియస్ నక్షత్ర ప్లస్లో ఇంకేమైనా మీరు వేరే మందు ఏమైనా కలిపారా?
ఏం కలపలేము ప్రస్తుతానికి, ఇది కొట్టిన ఈ రెండే చేసి నక్షత్రం
ఇది ఒకటే పిచికారీ చేసి ఈ రెండే, ఈ జీనియస్ నక్షత్ర. మీకైతే మంచి సంతోషంగానే ఉంది కదా?
చాలా బాగుందండి, అసలు కొట్టుకోవచ్చు ఏ రైతైనా మళ్ళీ.
ఓకే అండి, ఓకే, thank you అండి.
సరే, దాంట్లో అసలు ఏం మార్పు లేదు. నాకే సత్యం గారు ఒక రోజు నీళ్ళు పెట్టుకుంటూ చూసినా ఏంది మొద్దులు ఎలాగుంటున్నాయి అసలు, ఎంత చూసినా రావట్లా ఏందని, అందుకే అబ్బాయి అంటే సర్లే అని.